ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలను ఊపేస్తున్న పేరు allu arjun. Icon star allu arjun arrest కావడం, ఆ వెంటనే మధ్యంతర బెయిల్ మంజూరవ్వడం తెలుగు రాష్ట్రాల్లోనే కాదు దేశవ్యాప్తంగా తీవ్ర సంచలనంగా మారింది. అల్లు అర్జున్ కు బెయిల్ రావడం వెనుక లాయర్ సిర్గాపూర్ niranjan reddy పాత్ర ఎంతో ఉంది. దీంతో అసలు ఈ సిర్గాపూర్ niranjan reddy ఎవరు అనేది ఇప్పుడు చర్చ జరుగుతుంది. అల్లు అర్జున్ కు కోర్టు బెయిల్ ఇవ్వడంలో ఆయన కీలక వాదనలు వినిపించారు. niranjan reddy lawyer మాత్రమే కాదు, ఆయన ప్రస్తుతం వైసీపీ తరపున రాజ్యసభ ఎంపీగా కొనసాగుతున్నారు. ఒకవైపు లాయర్గా పలు కేసులు వాదిస్తూనే అటు ప్రొడ్యూసర్గా ఇటు రాజకీయ నాయకుడిగా ఉన్నారు. అంతేకాకుండా పలు ముఖ్యమైన హై ప్రొఫైల్ కేసులు వాదనలు వినిపించిన అనుభవం niranjan reddyకి ఉంది. మాజీ సీఎం వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన అక్రమాస్తుల కేసుల్లో సుప్రీంకోర్టులో వాదనలు వినిపిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే వైసీపీ మాజీ M L A allu arjun friend Shilpa Ravi Chandrakishore Reddy Ys Jagan ఈ కేసులో వాదనలు వినిపించేందుకు niranjan reddyని తీసుకొచ్చినట్టు తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ allu arjun పైన నాన్ బెయిలబుల్ వారెంట్ పెట్టినప్పటికీ niranjan reddy ఎంతో చాకచక్యంగా ఈ కేసులు బెయిల్ తెప్పించారు. దీంతో niranjan reddy ఎవరు అనే చర్చ సోషల్ మీడియాలో తెగ వైరల్ అయిపోతుంది.
Please subscribe Dot News.